అందరికీ నమస్తే అండి, welcome back to our channel. అందరికీ వినాయక చవితి నవరాత్రుల శుభాకాంక్షలు అండి. నేనైతే ఈరోజు మా స్ట్రీట్లో కూర్చోబెట్టిన వినాయకుని దగ్గరకు వచ్చాను చూడండి. మా స్ట్రీట్ వినాయకుడు చాలా బాగా డెకరేషన్ చేశారు. అంతా రోజు కూడా బాగా ఉత్సవాలు చేస్తున్నారు. నేనే రోజు వెళ్ళలేదన్నమాట, నా కాలు ఫ్రాక్చర్ అయింది కదండి, ఎక్కువగా నడవలేనని. మేము పైన అప్స్టైర్లో ఉంటాము, మళ్ళీ కిందికి దిగాలి వెళ్ళాలి. అందులో ఒకటి డైలీ వర్షాలు వస్తున్నాయి మా సైడ్ అయితే. ఇంకా వర్షం ఎక్కువైందంటే మళ్ళీ వెనక్కి రావాలి అని నేనైతే వెళ్ళలేకపోయాను. ఈరోజు వచ్చాను చూడండి. మా వినాయకుని దర్శనం చేసుకోండి అందరైతే. ఎంతో క్యూట్గా బుజ్జి బుజ్జి వినాయకుడు ఎంత బాగున్నారో చూడండి. నాకైతే మా వినాయకుడు అయితే చాలా బాగా నచ్చాడు ఈ సంవత్సరం అయితే. వినాయకుని చూస్తే చిన్న పిల్లలు ఎత్తుకోవాలని ఎంత మనకు ముద్ద ముద్ద అనిపిస్తుందో అలా ఉన్నాడు స్వామివారు అయితే. బాల వినాయకుడు. ఓం నమో బాలగణపతయే నమః. చూడండి అందరు ఇక్కడ కమిటీ మెంబర్సు, ఇక బాయ్స్ గర్ల్స్, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరు కూడా మంచిగా వాళ్ళకు నచ్చినట్టుగా గేమ్స్ కండక్ట్ చేసుకొని గేమ్స్ ఆడుతూ ఉన్నారు. లేడీస్ అందరూ రోజు కూడా బాగా ఇక్కడ అంత రోజు కుంకుమార్చనలు చేయడము, భజన్స్ అవన్నీ చేస్తూ ఉంటారు. చూడండి చాలా బాగుంది. ఇంకా రేపు కూడా మా స్ట్రీట్లో హోమాలు జరుగుతాయి అన్నమాట. ఇక్కడంతా డైలీ కూడా అన్నప్రసాదం కూడా పెడతారనమాట. ప్రసాదం పెడుతూ ఉంటారు రోజు. పూజలన్నీ అయిపోయాక నైటు 6:30 నుంచి అందరు అక్కడ వెళ్తూ ఉంటారు. నేను కూడా ప్రతి సంవత్సరము వెళ్ళేదాన్ని. ఈరోజు అయితే ఇప్పుడే వచ్చానన్నమాట నేను. ఆల్రెడీ అన్నప్రసాదం జరుగుతుంది చూడండి. చాలా చక్కగా అలంకరించారు, ఎంత బాగా లైటింగ్ సెట్టింగ్స్ అన్నీ బాగున్నాయి కదండి. వీడియో నచ్చితే